Daddy praise Lord daddy.
Praise the Lord.
పెద్దవలసలు మాది. నా పేరు మహాలక్ష్మీరావు. అంటే డాడీ అదే Mahalakshmirao sir.
Maheshwararao, Mahalakshmirao, wow,
ఇది పెద్దవలసలు అయ్యా. ఇది మనం ఏ మీటింగ్కి అటెండ్ అయినా దేవుడు మాట్లాడతాడని మనం ఏ మీటింగ్లోకి వెళ్ళినా ఆశతో వస్తాం కదా.
ఆశిస్తాం. అవును,
అలాగే కొన్ని కొన్ని మీటింగ్ అంటే మనం మీటింగ్స్ ఏమీ లేనప్పుడు ఒంటరిగా ఇంట్లో ఏముంటామని బయటకు వెళ్తే మా కొన్ని కొన్ని మీటింగ్స్లో అటెండ్ అవుతాం కదా. ఆ టైంలోనే కొంతమంది సేవకులు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఒంటరిగా మనం రూమ్లో ఏకాంతంగా మీ బుక్స్ చదువుకుని బైబిల్ చదువుకోవడంలోనంత ఉత్తమమైన ఫీలింగు అక్కడ కలగదు.
కలగదు.
మీరు కూడా చాలా చిన్నప్పటి నుంచే చాలా మీటింగ్స్లో అటెండ్ అవుతారు కదా. మరి దేవుడు మాట్లాడతలేదు అనేది మనకి అప్పుడప్పుడు కలుగుతున్నప్పుడు దాన్ని ఎలాగ అధిగమించారయ్యా మీరు?
ఇలాగే మీలాగే నేను మీటింగ్లో కూర్చొని అయ్యగారు చెప్పే ప్రసంగానికి పాయింట్ కానీ తల కానీ తోక కానీ తొండం ఏమి లేకుండా మాట్లాడుతుంటే నేను గమ్ముగా కూర్చొని అక్కడ ముందు వరుసలో ఆర్కెస్ట్రా నాది, నేను హార్మోనిస్టు, నా పరిశోధన నేను చేసుకునేవాడిని. ఎందుకంటే అయ్యగారి బోధలో పాయింటే లేదు. కొంతమంది ప్రసంగికుల ప్రసంగాల్లో ఒక సెంటెన్స్కు నెక్స్ట్ సెంటెన్స్కు ఏ సంబంధం ఉండదు. ఈ మాట అన్నాక ఈ మాట ఎందుకు అన్నాడు, దానికి దీనికి లింక్ ఏంటో మనం కనెక్ట్ చేసుకునే ప్రయత్నంలో తల చిట్లిపోయింత నొప్పి వచ్చేస్తుంది. There is no logic at all. ఏది నోటికి వస్తుంది, ఏది గుర్తొస్తుంది. అరే నాకేం అన్నీ లాజికల్గా సరిగ్గా ఒక వరుస ప్రకారం ఉండాలి. ఏది ఎందుకు ఎప్పుడు అన్నాడో, దానికి దీనికి ఏంటి సంబంధం, ఇవన్నీ కలిసి ఫైనల్గా కంక్లూజన్ ఏంటి, కంక్లూజన్ ఉండదు. మరి అలాంటప్పుడు నాదంతా ఒక కంప్యూటర్ లాంటి బ్రెయిన్, తలపోటు వచ్చేసేది. కాబట్టి నేను కొంతకాలం సఫర్ అయినాక, ఎక్కువేం కాదు, ఒక నెల రెండు నెలలే, రెండు నెలల లోపల జ్ఞానోదయం అయింది. ఆ స్టేజ్ మీద ఉన్న ఆయన చెప్పేదానికి అర్థం పర్థం లేనప్పుడు ఇక్కడ నుంచి నేను డిటాచ్ అయిపోయి ఛానల్ మార్చేస్తాను. ఛానల్ మార్చేసి పరమ తండ్రి స్వరం విందాం అట్లా ఆ శక్తి దేవుడు నాకు ఇచ్చాడు. అందరిలో ఉన్న అంత గావు కేకలు గందరగోళం ఉన్నా నా మటుకు నేను సైలెంట్, దేవునికి కనెక్ట్ అయిపోయి బైబిల్ చదువుకొని ఎన్నో అద్భుత ప్రత్యక్షతలు నేను పొందాను.
దేవునికి దేవునికి స్తోత్రం.
అలా చేయాలి తప్పదు, లేకపోతే పిచ్చెక్కుతుంది మనకి. <laughs> Okay, God bless you Mahalakshmirao.
Thank you thank you daddy.
Right,
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
I praise Lord.
Mark Babu గారికి ప్రభు పేరిట వందనాలు. నా పేరు శ్రీనివాస్ అండి, యలమంచిలి.
వందనాలు బ్రదర్.
అయ్యగారు, ఈ మధ్య ఇప్పుడు క్రిస్మస్ ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కదండి. ఒక దగ్గర నేను ఒక సేవకుడు బోధిస్తున్నప్పుడు నేను విన్నాను, రూతు గ్రంథంలోని నయోమి మోయాబు దేశానికి వెళ్తుంది వెళ్తుంది కదా సార్, ఇజ్రాయెల్ దేశంలో కరువు వచ్చినప్పుడు.
అప్పుడు తన భర్త కావాలనే తీసుకెళ్ళాడా, లేదంటే నయోమియే తన ఇద్దరు కుమారుల్ని తన భర్తని బలవంతం తీసుకెళ్ళిందా? అయితే రూత్ అంటది కదా, నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడే నాకు కావాలి, నీ జనుల యొద్దకే నేను వస్తానని చెప్పి భావిస్తుంది. అయితే ఇక్కడ నయోమి ఒక మాట అంటది, యెహోవా విరోధంగా నా మీద సాక్ష్యం పలికెను, నేను సమృద్ధిగా వెళ్ళే నా దేశానికి ఇప్పుడు రిక్తురాలుగా దేవుడు తీసుకొచ్చాడని చెప్పేసి అక్కడ ఉన్న జనంతో మాట్లాడుతుంది కదా. ఆయన ఏంటంటే రూత్ నయోమి దేవుణ్ణి అవమానపరిచింది కాబట్టి మోయాబు దేశంలో తన భర్తని తన ఇద్దరు కుమారుల్ని కోల్పోయింది, సర్వం కోల్పోయింది అని చెప్పేసి బోధిస్తున్నారండి.
బోధిస్తే అందులో ఆ పాస్టర్ గారు ఒక మంచి మాట చెప్పాలనుకున్నారు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనము యోనా వెళ్ళినట్లు వెళ్ళకూడని దిశలో వెళితే నష్టాలు కష్టాలు ఎదురవుతాయి అనే ఒక హితబోధ చేయాలనుకున్నారు ఆ పాస్టర్ గారు.
అవును,
దాన్ని మనం ఖండించాల్సిన అవసరమేం లేదు, ఖండించాల్సిన అవసరం లేదు. మంచి మాట చెబుతున్నారు, కంక్లూజన్ ఏంటో చూడండి. కానీ వాస్తవానికి ఆమె దేవుని మీద తిరుగుబాటు చేసే వెళ్ళిందన్నంత తీవ్రమైన అభియోగం నయోమి మీద మోపాల్సిన అవసరం లేదు.
అదే అయ్యగారు నా ప్రశ్న.
ఎందుకంటే ఆమె అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఆ మాట పలికి ఉండొచ్చు. ఇప్పుడు యోబు అన్నాడు, తనకు ఈ నష్టాలన్నీ జరిగిన తర్వాత పది మంది సంతానం ఒకరోజే చనిపోయిన తర్వాత, ఆస్తిపాస్తులన్నీ బుగ్గిపాలు మట్టిపాలైపోయినాక, ఒళ్ళంతా కురుపులమయం అయిపోయిన తర్వాత, మరి రెండుసార్లు సాతాను దాడి చేసిన తర్వాత, నేను పుట్టిన దినము శపించబడునుగాక, నా తల్లి గర్భద్వారములన్నది మోయనందుకు ఆ దినము శపించబడునుగాక, లేకపోవునుగా, మగపిల్ల పుట్టెనని ఒకడు మా నాన్నతో చెప్పిన దినము లేకపోవునుగాక అని తన్ను తాను శపించుకోవడం మొదలుపెట్టి, అది మిక్కిలి బాధలో ఫ్రస్ట్రేషన్లో భక్తులు కూడా అలాంటి మాటలు మాట్లాడతారు. అలాగే ఇర్మియా కూడా అన్నాడు, బాధలో పలికిన మాటలు. అంత మాత్రాన ఇర్మియా కానీ యోబు కానీ ఏదో ఘోరమైన తప్పులు చేశారు అనే సంగతి కాదు. ఆ బాధలో రకరకాలుగా మాట్లాడతారు. నయోమి కూడా ఏంటంటే ఇస్రాయల్ దేశంలో కరువు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత భర్త పోయాడు, కొడుకులు పోయారు, అందరూ పోయారు. మళ్ళీ ఇప్పుడు విధవరాలిగా, కోడళ్ళు విధవరాలుగా రావాల్సి వచ్చింది. దేవుడు నన్ను శిక్షించాడేమో అని ఆమె పలికింది. ఆమె మీద తీవ్రమైన నేరారోపణ ఏం చేయనక్కర్లేదు. అయితే అది వాస్తవం కాకపోయినా అయ్యగారు చెప్పిన బోధలో మనం ఖండించాల్సినంత ఘోరమైనటువంటి విషయం అయితే లేదు. ఆయన ఏం చెప్పారు? దేవుని చిత్తమునకు విరోధంగా మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఏమి చేయకండి, ఏమన్నా చేస్తే మీకు నష్టం కలుగుతుంది అన్నారు.
అది మంచి మనసుతో స్వీకరిద్దాం. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మనము ఖండించనక్కరలేని అసత్య బోధలు ఉంటాయి. అసత్య బోధలు అన్నీ ప్రమాదకరం కాదు. దీనికి మంచి తార్కాణం నేను చెప్పాను. నూట ఒకటవ కీర్తనలో నిర్దోష మార్గమున వివేకముతో నేను ప్రవర్తించెదను, నీవెప్పుడు నా యొద్దకు వచ్చేదవు అంటాడు దావీదు. దొరికిందా వచనం? ఎన్నోది?
నిర్దోష రెండో వచనం, నూట ఒకటి రెండు.
రెండవ వచనం.
నిర్దోష మార్గమున వివేకంతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
అది అది ఇక్కడ నీవెప్పుడు నా యొద్దకు వచ్చేదవు అనే వాక్యం చదివి
అవునా?
హైదరాబాదులో ఒక ఏజీ ఆఫీసులో ఒక బ్రాహ్మణ యువకుడు, ఒక ఆఫీసరు, ఒక సిస్టర్ గారు వచ్చి ఆఫీసర్ అందరికీ బైబిళ్ళు పంచితే ముందేమో విసిరి కొట్టాడు, తూలనాడి దుర్భాషలాడి, ఆమె మళ్ళీ మళ్ళీ వచ్చి ఇస్తా ఉంటే విసిగిపోయి తీసుకొని బైబిల్ ఓపెన్ చేయగానే ఆ నూట ఒకటో కీర్తన వచ్చింది. నీవెప్పుడు నా యొద్దకు వచ్చేది అని అమ్మో దేవుడు నాతో మాట్లాడుతున్నాడని ఆయన రక్షణ పొందాడు.
అవును.
తర్వాత ఒకసారి సాక్ష్యం చెప్పాడు, నేనున్న సభలోనే ranjith ophir గారు నాకు ముందే పరిచయం అయి ఉంటే నేను ససీమిర రక్షణ పొందేవాడిని కాదు అని. ఎందుకంటే ఆయన ప్రతి వచనాన్ని కరెక్ట్గా వ్యాఖ్యానిస్తారు, దాని పూర్వాపరాలు ఏంటో చెబుతాడు. గనక నేను రక్షణ పొందేవాడిని కాదు. అమాయకత్వంలో అది దేవుడు పిలుస్తున్నాడు అనుకొని నాకు భయం వేసి రక్షణ పొందాను.
అవును.
వాస్తవానికి నీవెప్పుడు నా యొద్దకు వచ్చేదవని దేవుడు పిలవడం లేదు, దావీదు దేవుణ్ణి పిలుస్తున్నాడు.
అవును.
దావీదు దేవుణ్ణి పిలుస్తున్నాడు.
అవును.
కాబట్టి అనవసరమైనటువంటి దిద్దుబాట్లు కూడా మంచివి కాదు. ఏదో చెప్పారు, ఆయన కంక్లూజన్ ఏంటి? దేవుని చిత్తానికి విరోధంగా వెళ్ళకండి, అంతే కదా. నయోమిలాగా మీరు బాధపడాల్సి వస్తుంది అన్నారు. నయోమిని పైకి వెళ్ళిన తర్వాత మనం అడుగుదాం, అమ్మ అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు మోయాబు దేశానికని అక్కడ అడుగుదాం. ఈ లోపల మనమైతే తెలిసినంతలో
అవును.
యోనాలాగా ప్రవర్తించకుండా మనం ఉందాం,
ఓకే, సరే.
మంచి తీసుకుందాం, మనం మంచి పాఠాన్ని తీసుకుందాం.
ఓకే.
రైట్,
ఇంకో చిన్న ప్రశ్న అయ్య గారు.
ఇంకోటి ఉందా?
అవునయ్య, ఇప్పుడు సేవకులకి పరిచర్య చేస్తూ ఉంటారు కదా అయ్యగారు, అయితే ఇతర వ్యక్తులు సేవ పేరిట మోసగిస్తూ కొంతమంది విశ్వాసుల్ని భ్రమలో ఉంచుతూ వాళ్ళ సొంత పనులు కూడా వీళ్ళకి ఇష్టం లేకుండా బలవంతం చేయించడం, వెట్టి చాకరీ చేయించడం, అది అలా చేయకపోతే మీకు శాపం కలుగుతుంది, శాపగ్రస్తులు అవుతారని కొంతమంది బోధిస్తున్నారు సార్.
అవును.
అంటే దేవుని ప్రేమను చూపించకుండా ఇలాగ ఇటువంటి వ్యక్తులు దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నారు. అది మీ ద్వారా తెలిస్తే బాగుంటుందని నా ఉద్దేశం అయ్యగారు.
అదే ఇప్పుడు విశ్వాసులు ఇష్టపూర్వకంగా చేయకపోయినా, వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళు బాధలో ఉన్నా సరే, నేను చెప్పింది చేయండి, నాకు సేవ చేయండి, లేకపోతే మీరు శాపగ్రస్తులు అవుతారు అని చెబుతున్నాడంటే వీడు ఆల్రెడీ శాపగ్రస్తుడు, వీడు ఆల్రెడీ శాపగ్రస్తుడు.
అవును
ఎందుకంటే యేసుప్రభు వారు నేను పరిచారము చేయించుకొనుటకు రాలేదు, పరిచారము చేయుటకు వచ్చి తినన్నాడు.
అవును అవును
ప్రభువును బోధకుడినైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పట్ల ఒకరు అలాగా ఉండాలన్నాడు.
ఉండమన్నా.
కాబట్టి ఎదుటివారి పాదాలు కడిగేటంత తగ్గింపు సేవకుడికి ఉండాలి. అంతేగాని ఆయన పెద్ద ప్రభు అయిపోయిన యజమాని రాజులాగా ఫీల్ అయ్యి మీరందరూ నా దాసులు అన్నట్టు ఫీల్ అయ్యాడంటే అతడు బైబిల్ యొక్క క్రమశిక్షణ నుండి బయటికి వెళ్ళిపోయాడు.
అవును
మందకు ప్రభువులైనట్టుండక మాదిరులై ఉండమని మొదటి పేతురు పత్రికలో రాశాడు.
అవును
కాబట్టి ఏ పాస్టర్ కూడా అలాగ డిమాండ్ చేయకూడదు. ప్రేమతో వాళ్ళు ప్రేరేపించబడి సేవ చేస్తే అది వేరే విషయం.
అవును
మీరు నాకు చేయకపోతే మాత్రం శాపగ్రస్తులు అవుతారు అని అంటే ఇక రక్షణకు కారణం సిలువ కాదు, యేసు రక్తం కాదు, ఈ అయ్యగారి దయ మనకు రక్షణకు కారణం అన్నట్లుగా ఏదో ఒక కల్ట్ యాటిట్యూడ్, కల్ట్ యాటిట్యూడ్ అది మనం నమ్మడానికి అవసరం.
అవును
కొంతమంది అయితే శాపనార్థాలు పెట్టేస్తారు. శాపనార్థాలు ప్రార్థనలో, ప్రభువా దశంభాగాలు లేని వాళ్ళను నాశనం చెయ్యి, నా కాళ్ళు పిసుకని వాళ్ళను నాశనం చేయి అని. అలాంటి వాళ్ళ కొరకే బైబిల్ చెబుతుంది, హేతువు లేని శాపము తగలకపోవును.
అవును.
సరైన కారణం లేకుండా అక్కసుతో ఈర్ష్యతో ఎవరైనా శాపం పెట్టినా అది మనకేమీ తగలదు, భయపడాల్సిన అవసరం లేదు. God bless you.
Thank you.